అసలు ఆయనకి ఏడ దొరికింది శాకాహారం? ఇక ఇంకోటి చూసుకుంటే మన దంతాల యొక్క అమెరికా చూసుకుంటే కూడా I mean మాంసం చీల్చే దంతాలు ఉన్నాయి. మనం ఒకవేళ మాంసం తినకపోతే ఎవరైనా ఇప్పుడు తింటలేరు, కానీ మన పూర్వీకులు మన ఆశిస్తారు తిన్నారని చెప్పిన. ఇక అది తెలుసుకున్న తర్వాత మేడం కూడా ఆశ్చర్యపోయినారే, ఇక ఇటువంటి పదాలు ఇక చెప్పకూడదు ఈ పిల్లలకు అని. నేను మళ్ళీ చెప్పేది మేడానికి, మేడం ఇట్లా పిల్లలు అడిగారు ఆ విధంగా చెప్పారంటే ఇంకా పిల్లలు కూడా చాలా సంతోషపడతారు అన్నట్టు. ఇప్పుడు టీచర్ అనేవాడు స్టూడెంట్స్గా అనుబంధంగా ఉండాలి, వాళ్ళ యొక్క భావాలను గౌరవించేటట్టుగా ఉండాలి. టీచర్స్ అందరూ టీచర్స్ కాలేరు అసలు. నేను నిజంగా చెప్పుకుంటే ఒకటి ఇంట్రెస్ట్ ఉండాలి, రెండు విద్యార్థుల యొక్క భావాలు
వస్తుంది. యూత్ కమిటీ కూడా తొందరలోనే నిర్ణయం తీసుకుంటాం. ప్రతి ఒక్కరు మేము కూడా పనిచేస్తామని చెప్పి అంటున్నారు. అట్లాంటి మార్పులు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరం అనుకుని వచ్చేస్తున్నాం. ప్రతిసారి చూస్తున్నాం మనం. ఇంతకుముందుకు ఇద్దరు ముగ్గురు అటెండ్ అవుతుండేవి. ఇప్పుడు ప్రతి ఒక్కరం అరే చేద్దాం, ఎప్పటికైనా మన కొల్లాపూర్ వెనుకబడిపోతుంది అంటున్నారు కదా, మనం ముందరికైదాం. పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ సలహాలు ఉంటాయి, మన సలహాలు మన సలహాలు ఉంటాయి, అందరం చేసుకుంటూ పోదాం అనే వ్యక్తిత్వాలు మారిపోతున్నాయి, మార్పు వచ్చేస్తుంది. అట్లా దాంట్లో రాజశేఖర్ గారు కూడా నేను ఉంటానా, నేను కూడా చేస్తానా అని చెప్పి మార్పులు వస్తున్నాయి కదా. దానికి మీలాంటి పెద్దలు రిటైర్డ్ అయ్యింది కదా, మేము ఇంట్లో కూర్చుంటాం కదా అనే ఆలోచన రాకుండా మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క.
ఎక్కడ చూసినా కూడా ఏ ప్రొఫెషన్ అయినా సరే is not superior, ఎవ్వరు కాదు. అటెండర్ అయినా సరే మన వృత్తిలో వాడు చేస్తున్నంటే మనం గౌరవించాల్సింది. ఆ యొక్క ఇంట్రెస్ట్ ఉండేదాన్ని బట్టి చూస్తే సాటిస్ఫాక్షన్ ఉంటే పిల్లలు కూడా హాయిగా ఉండగలుగుతారు. మనం కూడా గమనించాల్సింది అదే, ఆ ఇంట్రెస్ట్ ప్రకారంగా చేయాలని చెప్తూ అన్న ఎంతో ఓపికతో మన యొక్క సగరులకు సంబంధించినటువంటివి ఇక్కడ నుంచి లాస్ట్కి అక్కడి వరకు రాష్ట్ర స్థాయి వరకు కూడా ఆ విషయాలన్నీ బాగా స్ప్రెడ్ చేస్తున్నందుకు మన యొక్క సగరుల తరపున అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండాలి. ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే అయిపోయింది, సెకండ్ ఇన్నింగ్స్ మళ్ళీ దిశ అనేటువంటిది ఒకటి కూడా దాంట్లో లోపల ఏంటి అనేటువంటి ఫస్ట్ ఇన్నింగ్స్ లోపల చెప్పిన కదా సత్యసాయి స్కూల్ తెలుగు మీడియం.